హాయ్ అండి, హ్యాపీ సండే అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది కదా వీడియో చేసి చేసి నేను. మీరు అందరూ అసలు ఏమనుకున్నారు, మళ్ళీ ఏమైనా బాగాలేదేమో అనుకున్నారో ఏమో తెలియదు, కానీ నేనైతే బాగానే ఉన్నానండి. కాకపోతే అదే చెప్పాను కదా, అన్నయ్య వాళ్ళు వచ్చారని ఇంకా నేను వీడియోలు చేయలేకపోయాను. ఇప్పుడు మొన్నంతా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాను కదా, ఇంకా మన మా ఇంటికి వచ్చేసరికి ఇల్లు ఎలా పడితే అలా ఉంది. ఇంకా ఈ వంటగది మొత్తం అంతా ఇంకా అయితే శుభ్రం అంతా చేసుకుని అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్కటిగా. ఏంటంటే ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటే మనకు పని ఈజీ అయిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆయిల్ can అది చక్కగా అన్నీ కడిగేసి ఇంకా వంటగది శుభ్రం చేయడానికి చాలా టైం పట్టేసింది. ఎందుకంటే ఇన్ని రోజులు వంట చేయలేదు కదా, ఇంకా ఎలా పడితే అలా ఉందన్నమాట. నాకు చాలా డబుల్ పని అయితే అయ్యింది. ఇంక ఇవన్నీ సర్దుకుని అయితే ఇంక అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీరైతే పండుగ ఎలా చేసుకున్నారు ఏంటి కామెంట్ పెట్టండి. ఇంకా అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా మొన్న బయలుదేరి వెళ్ళిపోయానని చెప్పాను కదా, ఇంకా నిన్నైతే వాళ్ళు క్షేమంగా ఆస్ట్రేలియా చేరుకున్నారండి. ఫోన్ అయితే చేశారన్నమాట. నాకైతే వాళ్ళ ఫ్లైట్లో వెళ్తుంటే నాకు భయం వేసేస్తుంది అన్నమాట. ఇక్కడ ఏంటంటే నాకు చాలా భయం, ఎలా వెళ్తారో ఏంటో, అంతసేపు ఎలా కూర్చుంటారో ఏంటో, అదే టెన్షన్ ఉంటుంది నాకు. ఇంకా వాళ్ళైతే క్షేమంగా చేరుకున్నారు. ఇంకా ఇంకెక్కడున్నా మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా ఎవరి గూటికి వాళ్ళు చేరిపోతే ఏంటంటే ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇంకా మేము మా ఇంటికి మేము వచ్చేసాము, వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకెవరి పనులు వాళ్ళు అయితే చెక్క పెట్టుకుంటున్నాం. ఇంకా ఇక్కడైతే మనం ఏంటంటే మనం ఏదైనా ఊరి నుంచి వచ్చినా చేసినా మనం వండుకుంటే వండుకుంటాం, లేదంటే చక్కగా బయటకు వెళ్ళి తెచ్చేసుకుంటాం. మరి ఇంకా వాళ్ళు ఏది కాని టైంలో నిన్న నైట్ వెళ్ళారు కనుక మరి వంట చేసుకోవాలి. అక్కడ అన్నీ మనకులాగా అన్నీ దగ్గరగా ఉండవు కదా, ఉండొచ్చు కాకపోతే కొంచెం దూరంగా ఉంటాయి. వీళ్ళు అలిసిపోయి వెళ్ళకపోవచ్చు, అలా ఉంటుంది. పాపం వాళ్ళు ఏం తిన్నారో ఏంటో తెలీదు. ఇంకా ఫోన్ కూడా చేసి ఇంకా వాళ్ళని డిస్టర్బ్ చేయలేదన్నమాట ఇంకా, ఎందుకంటే అలిసిపోయారు కదా బాగా, ఇంకా రెస్ట్ తీసుకుంటారని చెప్పేసి ఇంకైతే ఇంకా డిస్టర్బ్ అయితే చేయలేదు. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను ఇంక ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే ఏంటంటే మనకు వంట చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇంక ఇవన్నీ కడుగుతుంటే ఏంటంటే ఈ చిన్న జాడీలో వచ్చేసి చక్కగా పసుపు వేద్దామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. దానిపైన మూత వచ్చేసి కింద పడిపోయి కొంచెం పగిలిపోలేదు కానీ కొంచెం అలా పైన అలా ఊడిపోయినాయి. అయినా కూడా నేను అది వేస్ట్ చేయకుండా వాడేసుకుంటున్నాను. మొత్తం అయితే పగలలేదు కదా అని చెప్పేసి ఇంకా అలా అయితే వాడేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఏంటంటే మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే కొంచెం ఉంది. ఇది గరం మసాలా కొంచెం రెడీ చేసేసుకుని అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అన్ని బాటిల్లోకి తీసేసుకుని అయితే ఇంకా రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇంకా మాకు ఈ శుభ్రాలు చేసినప్పటికీ మళ్ళీ పండగ ముందు శుభ్రం చేసాము. మళ్ళీ పండగ అంటే ఇంకా అలాగే ఎక్కువగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోయాం కదా, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాల్సి వచ్చింది. ఏంటో మనుషులు ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, మనుషులు లేనప్పుడు ఇంకా ఏంటో చెత్త అయిపోయినట్టు ఇంకా ఎక్కువ డస్ట్ పట్టేస్తుంది, ఏంటో నాకు అర్థం కాదు. ఎంత నీట్గా ఉంచుకున్నా కూడా మళ్ళీ అంత మొత్తం డస్ట్ పట్టేసింది. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంక ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇంకా అసలు వంట చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదన్నమాట నాకైతే. ఎందుకంటే ఇంక అందరితో కలిసి పైన అలవాటు అయిపోయింది, అమ్మ ఇంటి దగ్గర అలవాటు అయిపోయింది, అందరూ కలిసి ఉండడం, కలిసి తినడం, ఇలా అలవాటు అయిపోయి ఏంటంటే మళ్ళీ ఇక్కడికి వచ్చినా కూడా ఇంకా ఇంకా బెంగ కింద అయిపోయింది అన్నమాట నాకైతే. చేయడానికి అంత ఇంట్రెస్ట్గా అనిపించలేదు. ఇంకా తప్పదు కదా, ఇంకా ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంటే కొన్ని రోజులు కొంచెం అలాగే ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈ సంవత్సరంలో ఏంటంటే కొంచెం ఒక బ్యాడ్ న్యూస్ కూడా అనండి. ఏంటంటే నేను ఒకసారి చెప్పాను, ఒక వీడియో తీసాను కదా, మా ఫ్రెండ్ కోసం చేపల కూర వండి తీసుకెళ్తున్నాను, ఆ అమ్మాయికి కొంచెం ఒంట్లో బాగోదని చెప్పాను కదా. నా ఫ్రెండ్ తనైతే చనిపోయిందండి. ఎప్పుడు జాన్ పదకొండో తారీఖున ఎప్పుడో చనిపోయింది ఈ నెలలో పాపం. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇంకా చాలా బాధ వేసేసింది. ఎందుకంటే మేము ఇద్దరం చాలా క్లోజ్గా ఉంటాం అన్నమాట, చిన్నప్పటి నుంచి క్లాస్మేట్ కదా. ఇంకా అది కొంచెం నన్ను ఇంకా చాలా ఇబ్బంది పెట్టింది అన్నమాట. కొంచెం మర్చిపోవడానికి ఇంకా అసలు మర్చిపోలేకపోతున్నాను, అంత అలాగ అయిపోయింది. చాలా అంటే చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అస్సలు ఎంత మర్చిపోదామన్నా నేను అసలు మర్చిపోలేకపోతున్నాను. ఇద్దరం కలిసి చదువుకున్నాం, చక్కగా జాబ్ చేసేటప్పుడు ఒకే రూమ్లో ఉండి మా మేమిద్దరం కలిపి వండుకునే వాళ్ళం అన్నమాట. ఇంకా అమ్మాయి ఏంటంటే ఇంకెప్పుడు నవ్వుతూనే ఉంటుంది, నవ్విస్తూనే ఉంటుంది. ఆ అమ్మాయి నవ్వించే క్లాస్లో నవ్విస్తున్నప్పుడు ఏంటంటే ఇంకా టీచర్స్ ఇంక మమ్మల్ని అందరినీ బయటకు గెంటేసేవారు అన్నమాట. ఆ అమ్మాయి నవ్విస్తుంటే మేము నవ్వు నవ్వేసేవాళ్ళం ఎక్కువగా. ఇంకా నవ్వు ఆపుకోలేకపోయేవాళ్ళు అన్నమాట. ఆ అమ్మాయి అంతలా నవ్వించేసేది, అందరినీ బయటకు గెంటేసేవారు. అవన్నీ గుర్తొస్తే బాధగా అనిపించింది. మేమిద్దరం ఒకే రూమ్లో ఉన్నామని చెప్పాం కదా. తను ఏంటంటే నా టూత్ పేస్ట్ కానీ ఫేస్ క్రీమ్ కానీ అన్నీ వాడేసేది. ఇద్దరం ఒకసారి తీసుకునేవాళ్ళం, తనదేమో అవ్వేది కాదు, నాది అయిపోయేది. ఇదేంటి ఇద్దరం ఒకసారి తీసుకున్నాం, నీవైతే అలాగే ఉన్నాయి, నాది ఎందుకు ఇలా అయిపోతున్నాయి అనేసి అన్నప్పుడు ఒకరోజు నేను చూసాను అనమాట, తను అవన్నీ వాడేస్తుంది. అప్పుడైతే ఇంక నేను అప్పటి నుంచి ఏం చేశానంటే తను ఎలాగ నా వాడుతుంది కదా అని చెప్పి నేను తనే వాడేదన్నమాట. అలాగా అప్పుడు ఇద్దరికి సమానంగా అయ్యేది. అప్పుడు చాలా అలా కామెడీ చేసేది ఆ అమ్మాయి, అంతలా నవ్వించేసి అంత సరదాగా ఉండేది. అస్సలు మర్చిపోలేకపోతున్నాను అనమాట.
చక్కగా ఏంటంటే చాలా అందంగా ఉంటుంది, మంచి వాయిస్ మాట ఆ అమ్మాయిది, చక్కటి పాటలు పాడుతుంది. చిన్నప్పుడు తను పాటలు పాడుతుంటే నేను డ్యాన్స్ చేసేదన్నమాట. అంత మంచి వాయిస్, అంత మంచి ఫ్రెండ్ని మిస్ అయిపోయాను. అదొకటి బెంగ అనిపించేసింది ఈ సంవత్సరం అన్నమాట. అలా జరిగింది. ఇక్కడైతే ఇంక వంటగది అంతా ఇంకా క్లీన్ చేసేసి ఏంటంటే ఇంక నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. సండే కదా, ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేసాను. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకున్నాను చూసారా. వంట కూడా అయిపోయింది. ఎందుకంటే మనకు అలా వంటగది కొంచెం అంత నీట్గా ఉంటేనే మనకి వంట చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ పుడుతుంది, లేకపోతే అసలు వంటగదిలోకి అడుగు పెట్టలేము అనిపించేసింది. ఇంకా అవన్నీ శుభ్రం చేసేసి అయితే నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్ అండి, అసలు మర్చిపోద్దు. ఇంక ఇవన్నీ రెడీ అయిపోయినాయి, ఇంక మేము లంచ్ చేసేయడమే. సండే మీరేం స్పెషల్ చేశారన్నది కామెంట్ పెట్టండి. నేనైతే ఇంక ఈరోజు అయితే ఇలా సింపుల్గా ముగించాను. బాయ్ అండి అందరికీ.